దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి పదహారు. ఈరోజు వాక్య భాగము ప్రదీపమునకు తైలము. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనం. తైలము పరిశుద్ధాత్మకు గుర్తు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పదమూడవ వచనములో మన ప్రభు రాకడ కొరకు ఎదురుచూచున్నప్పుడు మన దీపములు నూనెతో నిండి మండుచుండవలనని చూచెదము. ఆత్మతో నింపబడవలనని ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో చూచున్నాము. పరిశుద్ధ స్థలము దక్షిణమున ఏడు కొమ్మలు గల దీపవృక్షమును చూచున్నాము. జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయములో తైలమునందించు రెండు ఒలీవ చెట్లు దీపస్తంభమునకు ఇరువైపులా ఉండుటను చూచున్నాము. ఆరో వచనములో దేవుడు జెరుబ్బాబెలుతో శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని చెప్పాను. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే నా కార్యములు జరుగునను సత్యము నూనెను కలిగి మండుచున్న ఆ ఏడు దీపములు సూచించుచున్నవి. ఆయన వెలుగు మన ద్వారా ప్రకాశించి సకల ప్రజలకు ఆయన గొప్పతనమును మహిమను వెల్లడిపరచుటకై మనం ఆయన దీపములుగా ఉండవలెను. మనము బంగారు దీపముల వలె రాత్రింబవళ్ళు మండుచుండని ఎడల దేవుని మహిమను ఎన్నడూను ప్రత్యక్షపరచలేము. దేవుని ఆత్మానిడి తైలమును కలిగి మనము దేవుని జ్యోతుల వలె ప్రకాశించవలనను వర్తమానమును ఈ దీపస్తంభము ద్వారా నేర్చుకొనుచున్నాము. ఒకే కాండములో అమర్చబడిన ఏడు దీపములు దేవుని ప్రజల మధ్యనున్న ఐక్యతను సూచించును. Praise the Lord.